आता गदा येईल पूर्वजन्मात आम्ही येऊन शिरा पाहिजे म्हणून प्रसाद पात्र प्रसादती आपण तो महाराज गर्भ आपण तो महाరాज పెరుగుతూనే ముగ్గురు నారియల్ ఏకదం आपण तो महाరాज ఇట్లా आपण तो महाరాज. అప్పుడు కౌసల్య ముఖం కెళ్ళి రామ ద్వారా వచ్చి అపంతో మహారాజ్ అనిరే ధనుష్య మారిన రావణ లంకా విభీషణ దేయినమి. कारण एकदम रावण आपण तो पेट दिसकुन्नी అప్పుడు కౌసల్య ముఖం కెళ్ళి అరే ధనుష్య ఇక్కడ తీసుకురండి म्हणून आणि रे धनुष्य मारीन रावण राव ही जी काही अवस्था अजन्म जन्मा जन्म लेदु पण मानकोरंके मानवी वेश धारण जेशी तो भगवान परमात्मा ही कर्मभूमीला आपण तो महाराज वची धर्म रक्षण दुष्ट संवाद आणि भक्त प्रतिपालन दीन वो वत्सले दीनाचा उद्धार जे की तो भगवान रामचंद्र प्रभु त्रेता युग लोपटा अविद्यवासी जी काही आपण.
ప్రజలే కాకుండా చుట్టుపక్కల నుంచి వచ్చిన పెద్ద ఎత్తున మన శ్రీరామనవమి జరుపుకోవడం, దానికి మన ముఖ్య అతిథిగా మా కరణ్ మహారాజ్ గారు ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున సప్తాహ నిర్వహిస్తున్న మా కరణ్ మహారాజ్ గారికి, సోదరుడు మరి మన శాసనసభ్యుడు సంజయ్ రెడ్డి గారికి, మరి ఆలయ కమిటీ చైర్మన్ మా హనుమాన్ సేటు, మన వివేక్, మా వివేక్ కౌన్సిలర్ గారు, మరి 24 కష్టపడే వారు పాండు గారు, మరి ముఖ్యంగా మనమందరం కూడా గత సంవత్సరం 2-3 సంవత్సరాల నుంచి మనం ప్రయత్నం చేస్తా ఉన్నాము. ఇప్పుడే మా మోహన్ జోషి మహారాజ్ గారు చెప్పినట్టు ఇది 500 సంవత్సరాల పురాణ రామాలయం. ఈ రామాలయానికి పునర్నిర్మాణం చేయాలని మాధవానంద స్వామి గారు గౌరవనీయులు సూచన చేయడం జరిగింది. దీనికి 500 సంవత్సరాలు అయింది, దీన్ని పునర్నిర్మాణం చేస్తే బాగుంటది దీనికి అని వారు చెప్పి వారి స్థలం చూపించి మరి పెద్ద ఎత్తున రామ నిర్మాణం చేయాలని మేము అందరము కంకణం పట్టుకున్నాం. అందులో భాగంగానే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. గత 4-5 సంవత్సరాలు ఎన్నో అడ్డంకులు ఏదైనా మరి ఇప్పుడు తప్పకుండా నేను కానీ మరి మా శాసనసభ్యుడు సోదరుడు సంజయ్ రెడ్డి కానీ మరి రేపు వచ్చే సంవత్సరానికి కనీసం చిన్నగా 6-7 కోట్ల రూపాయలతోని మరి మన నారాయణఖేడ్లో ఒక మంచి మన రామ మందిర పునర్నిర్మాణం చేసుకుంటామని కూడా మీకు ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మా సోదరి సోదరులకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆ దిశగా మీ అందరి సహకారం కావాలి. మీకు అందరి సహకారం ఉన్నప్పుడే మరి ఈ దేవుని కార్యక్రమం మనకు ఫలప్రదమవుతుంది. మరి తప్పకుండా మాకు ఆ విశ్వాసం ఉంది. ఈరోజు ఈ శ్రీరామనవమి సందర్భంగా, ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి, ఎందుకంటే మా ఇంటి ముంగట్టుంటుంది, మేము చిన్నప్పటి నుంచి ఈ శ్రీరాముని తిరుక్కుంటా తిరుక్కుంటా ఆడుకుంటా పెరిగిన వాళ్ళం మేము. మరి అటువంటి శ్రీరాముడు ఎప్పుడు మా హృదయాల్లో ఉన్నాయి శ్రీరాముడు చిన్నప్పటి నుంచి మాకు. ఎందుకంటే మా ఇంటి ముంగట ఉంటుంది. ఇది శ్రీరామనవమి అయినప్పుడు, జాతర అయినప్పుడు కానీ, ఇది కానీ ఏ ఉత్సవాలైనా ఈ మందిరం నుంచే మా జ్ఞాపకాలు ఉన్నాయి. మరి తప్పకుండా మా అందరి సహకారంతో, ప్రభుత్వం సహకారంతో, మరి ప్రజల సహకారంతో రేపు వచ్చే శ్రీరామనవమికి మనము కొత్త ఆలయంలో మనము మంచి శ్రీరామనవమి జరుపుకుందామని చెప్తూ ఈరోజు మన ప్రాంతానికి ఇప్పుడే మా సోదరుడు సంజయ్ గారు చెప్పినట్టు మన ప్రాంత ప్రజలకు సుఖశాంతులతో ఆరోగ్యంతో మంచిగా ఉండాలని, ఆ శ్రీరాముని దయ మన అందరి పైన ఉండాలని కోరుకుంటూ మరి ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ప్రత్యేకంగా మీకు శుభాకాంక్షలు తెలుపుతూ తెలియజేసుకుంటున్నాం. జై.